మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? వైద్య చిహ్నంపై పాము ఎందుకు ఉంటుందో? హాస్పిటల్స్, అంబులెన్స్లు లేదా మందుల దుకాణాలపై ఒక కర్రకు చుట్టుకొని ఉన్న పామును గుర్తును మీరు తప్పక చూసుంటారు. ప్రాణాంతకరమైన పాముకు మన ప్రాణాలను కాపాడే వైద్యానికి సంబంధం ఏంటి? ఈ విచిత్రమైన చిహ్నం వెనుక దాగి ఉన్న పురాతన గ్రీకు పురాణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చిహ్నాన్ని రాడ్ ఆఫ్ అస్క్లిపియస్ అని పిలుస్తారు. ఇది కేవలం ఒకే ఒక పామును, ఒకే దండను కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం అస్క్లిపియస్ గ్రీకు వైద్యానికి సంబంధించిన దేవుడు. ఒకానొక రోజు అస్క్లిపియస్ ఒక రోగిని నయం చేయడానికి వెళ్తున్నప్పుడు అతని చేతిలోని కర్ర చుట్టూ హఠాత్తుగా ఒక పాము చుట్టుకుంది. అస్క్లిపియస్ ఆ పామును చంపడానికి ప్రయత్నించగా మరో పాము నోట్లో ఒక మూలికను పట్టుకొచ్చి చనిపోయిన ఆ పామును తిరిగి బతికించింది. ఈ సంఘటన చూసిన అస్క్లిపియస్ ఎంతో జ్ఞానాన్ని పొందాడు. ఔషధాల రహస్యాన్ని, మరణించిన వారిని తిరిగి బతికించే శక్తిని తెలుసుకున్నాడు. ఈ జ్ఞానానికి ప్రతీకగా ఆ పాము అతని దండపై ఎప్పటికీ స్థిరపడిందని పురాణం చెబుతుంది. పామును చిహ్నంగా ఎంచుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, పాము తన పాత చర్మాన్ని విడిచిపెట్టి కొత్త చర్మాన్ని పొందుతుంది. దీనిని పురాతన గ్రీకులు అనారోగ్యం నుండి కోలుకొని కొత్త జీవితాన్ని పొందడానికి ప్రతీకగా భావించారు. పాము విషం ప్రాణాంతకమే అయినా దానిని సరిగ్గా ఉపయోగించినప్పుడు శక్తివంతమైన ఔషధంగా మారుతుంది. ఇది వైద్యం యొక్క ద్వంద్వ స్వభావాన్ని, ప్రమాదం మరియు నివారణను సూచిస్తుంది. అందుకే ఈ పాము కేవలం ఒక జంతువు కాదు, అది జ్ఞానం, నయం చేసే శక్తి మరియు పునరుద్ధరణ యొక్క బలమైన సంకేతం. ఈ కారణంగానే వేల సంవత్సరాలు గడిచిన వైద్యం మరియు ఆరోగ్యాన్ని సూచించడానికి ఈ అద్భుతమైన చిహ్నాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉపయోగిస్తున్నారు. రెండు పాములు రెక్కలు ఉన్న కాడ్యూసియస్ అనే వేరే గుర్తు కూడా కనిపిస్తుంది, కానీ పురాణ ప్రకారం అది వాణిజ్యానికి సంబంధించిన చిహ్నం. ఒకే పాము ఉన్న రాడ్ ఆఫ్ అస్క్లిపియస్ మాత్రమే అసలైన వైద్య చిహ్నం. ఈ విషయాన్ని మీరు మొదటిసారి తెలుసుకున్నట్లయితే వీడియోని లైక్ కొట్టి కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.